అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఇక్కడ ఆరో మాటలకు యేసుక్రీస్తు సమాప్తమైనదని చెప్పి ఉన్నాడు. ఇక్కడ యేసు గొప్ప శబ్దంతో కేక వేసాను అని చెప్పి ఉన్నాడు. అంటే ఇక్కడ దేవుడు గొప్ప శబ్దంతో కేక, అది విజయ విజయోత్సవంతో గొప్ప శబ్దంతో కేక వేసి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని చెప్పాడు. యేసయ్య ఈ లోకంకి వచ్చిన పనిని సమస్తమును నెరవేర్చి ఆయన ఈ లోకంలో ఏ విధంగా జీవించాలో ప్రవచన నెరవేర్పుగా ఆయన జీవించి ఈ లోక ప్రయాణంలో ఆయన ఘనంగా ముగించుకొని ఆ శిలువపై వేలాడుతూ తన ఆత్మ తండ్రికి అప్పగించుకుంటున్నాడు. ఇక్కడ చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు ఆ ఆత్మ ఎందుకు అప్పగించుకున్నాడండి? మనం చేసిన పాపములకి, దోషములకి, మనం చేసిన ప్రతి ఒక్క పాపం నిమిత్తమే ఆయన తన ఆత్మను తండ్రికి అప్పగించుకుంటున్నాడు. చూడండి, గలతీ పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. చూడండి, ఇక్కడ మన చేసిన పాపములు దోషములకై దేవుడు తన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నాడు. తండ్రికి తన ఆత్మను ఏ విధంగా అప్పగించుకున్నాడు? తన సిలువలో ఉన్నప్పుడు ఎంతగానో నలుగగొట్టబడి, సిలువ వేయబడి, కొరటాలతో కొట్టబడి, తలపై ముళ్ళ కిరీటం పెట్టబడి, ఇంకా కాళ్ళు చేతులలో మేకలు కొట్టబడి, తన ఆఖరి రక్తబొట్టు వరకు మన కొరకు తన రక్తాన్ని చిందించి తన ఆత్మను మన కొరకు అప్పగించుకుంటున్నాడు. యేసు ప్రభు తన ఆత్మను ఏ విధంగా మన కొరకు అప్పగించుకొని ఉన్నాడండి? చూడండి, ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం కూడా చూడండి. ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి, చూడు, మనం మనుషులం అయితే మరణం పొందుగా అంతగా మనం బాధపడాలంటే కష్టపడ చాలా కష్టమండి. కానీ ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. మనం కూడా అదే విధంగా దేవుని కొరకు విధేయత కలిగి జీవించాలని మన కొరకు ఆయన తన ఆత్మను శిలువలో అప్పగించుకొని ఉన్నాడు. ఈ లోకంలో ప్రయాణిస్తూ మనం కూడా ఏ విధంగా జీవించాలి, మన ఆత్మను ఏ విధంగా అప్పగించాలో మనం చూసుకుందాం. రోమా పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనమన్నాడు. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాడు. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మరీ నూతనమగునట్లు రూపాంతరం పొందుడు. చూడండి, ఈ లోక మర్యాదలకు మనం వాటిని అనుసరింపదండి. ఈ లోక మర్యాదలు ఈ లోకం వరకే ఉంటాయి, కానీ మనం వాటిని అనుసరిస్తూ పోతే మనం దేవుని చిత్త ప్రకారం నడచలేము. సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనం సంపూర్ణంగా దేవుని చిత్తమేదో తెలుసుకొని పరీక్షించి దాని ప్రకారం నడుచుకున్నట్టు మనకు నూతన ఉన్నట్లు మన మనసు రూపాంతరం పొందింది. చూడండి, కావున మీరు ప్రియులై పిల్లల వలె దేవుని వల్ల పోలి నడుచుకొనుడని చెప్తున్నాడు. మనం దేవుని వలన పోలి నడుచుకునే వారమై ఉండాలి. క్రీస్తును మిమ్మల్ని ప్రేమించినట్లు మనము పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణంగా బలిగా అప్పగించుకొంచున్నాం. కాబట్టి దేవుడు మన కొరకు ఇంత గొప్ప త్యాగం చేసిన దేవుణ్ణి మనం ఏ విధంగా జీవించాలో ఈ వాక్యంలో మనకి నేర్పిస్తున్నాడు. మన కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధకుడై ఉన్న లోబి అయిన క్రీస్తు యొక్క దేవుని యొక్క ఈ రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయంగా తెలియదు. చూడండి, ఇక్కడ మనం ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా జీవించుకోవడం దేవుడు మనకు వాక్యం ద్వారా తెలుపుతున్నాడు. అంతేకాకుండా మనం దేవుని మన ఆత్మను కూడా దేవునికి ఏ విధంగా మనం అప్పగించుకోవాలో చూడండి. మన ఆత్మ యెహోవా పెట్టిన దీపమై ఉన్నది. శరీర సమస్త శరీర ఆత్మలకు దేవుడై ఉన్నాడు. సంఖ్యాకాండం పదహారు ఇరవై రెండులో ఉంటుంది చూడండి. అదేవిధంగా దేవుడు స్టెఫెన్ కూడా తన ఆత్మను ఏ విధంగా తండ్రికి అప్పగించుకున్నాడు? అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయం యాభై తొమ్మిదో వచనం. రాళ్లతో కొట్టి హింసించినప్పుడు కూడా ఇక్కడ స్టెఫెన్ ఏం చెప్తున్నాడు? ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫెను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళూని ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. చూడండి, ఇక్కడ స్టెఫెన్ కూడా రాళ్లతో హింసించి ఎంత ఘోరమైన స్థితిలో ఉన్నప్పుడు కూడా వారిని క్షమించమని చెప్తున్నాడు. ఈ పాపం వారి మీద మోపొద్దని గొప్ప శబ్దంతో పలికాను. కాబట్టి దేవుడు మన కొరకు ఎంత గొప్ప త్యాగం చేశాడో మీకు అందరికీ తెలుసు. ఇంతకుముందు ఆరు మాటలో మనం తెలుసుకున్నాము. తను మన కొరకు ఎన్నో కొరడాలతో కొట్టబడి, వీపును దున్నబడి, తన చేసిన మనము చేసిన పాపములకి ఆయన ఎంతగానో శిక్ష నొంది ఉన్నాడు. మన కొరకు, మనం చేసిన పాపం కొరకు ఆయన మన పాపం కొరకు ఆయన ఈ లోకంలోకి వచ్చి తన ఆత్మను అప్పగించుకుంటున్నాడు. మన కొరకు ఇంత గొప్ప త్యాగం చేసిన దేవుని గురించి మనం ఏ విధంగా జీవించాలో, మన ఆత్మ ఏ విధంగా తండ్రికి అప్పగించాలో దేవుడు మనకు నేర్పుతున్నాడండి. అటు రీతిగా మనం జీవిద్దామండి. మన అందరం కూడా మన ఆత్మలను యథార్థంగా, నిష్కలంకంగా, నిర్దోషంగా దేవునికి అప్పగించవలసిన బాధ్యత మనకుంది. కాబట్టి మనం ప్రతిరోజు మన కొరకు దేవుడు సిలువలో చేసిన త్యాగమును ప్రతిదినం మనం జ్ఞాపకం చేసుకుంటూ అట్టి రీతిగా దేవుని ఎలాగైతే తను తాను తగ్గించుకున్నాడో అట్టి రీతిగా మనం కూడా మనకు మనం తగ్గించుకొని దేవుని కొరకు మనం జీవించే వారంగా ఉండాలని కోరి కొద్ది మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్.
ఆమేన్.